యేసు చనిపోయి తిరిగి లేచిన తర్వాత తిబెరియ సముద్ర తీరాన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు ఇది జరిగింది. శిష్యులు రాత్రంతా చేపలు పట్టడానికి ప్రయత్నిస్తారు కాని ఏమీ దొరకవు. తెల్లవారుజామున యేసు తీరమున నిలబడి ఉంటాడు. కాని శిష్యులు ఆయనను గుర్తుపట్టరు. యేసు వారిని పిలిచి, దోనె కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరకును అని చెబుతాడు. వారు వల వేయగా, చేపల విస్తీర్ణము వలన దానిని లాగలేకపోయారు. ఆ వలలో 153 పెద్ద చేపలు ఉన్నాయి. అంత ఎక్కువ చేపలు ఉన్నప్పటికీ వల పిగిలిపోలేదు. ఈ అద్భుతం చూసిన వెంటనే యోహాను, ఆయన ప్రభువు అని పేతురుతో అంటాడు. ఈ వృత్తాంతాల సందేశం ఏమిటంటే, మనుషుల ప్రయత్నం విఫలమైన చోట దేవుని మాట మీద ఆధారపడితే అద్భుతాలు జరుగుతాయి. యేసు తన శిష్యులకు కేవలం ఆహారాన్ని ఇవ్వడమే కాకుండా వారిని మనుష్యులను పట్టు జాలరులుగా మార్చారు.